హాయ్ అండి, జై శ్రీకృష్ణ. నేను మీ పావని రాచర్ల. ఈరోజు బాడీ long frockకి బాడీ ఎలా కట్ చేయాలో నేను చూపిస్తాను. బాడీ లెంత్ వచ్చేసి 14, చెస్ట్ వచ్చేసి 33, వేస్ట్ వచ్చేసి 30, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 అండ్ 6, బ్యాక్ నెక్ వచ్చేసి 4. నేను లెంత్ వేసుకున్న తర్వాత షోల్డర్ తీసుకున్నాను. నెక్ సైడ్ 3 ఇంచెస్, భుజాల పైన 3 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. వెనకాల నెక్ చిన్నగా ఉంది కాబట్టి తక్కువ ఉంటే ఇంకా కొంచెం తక్కువ తీసుకోవాలి భుజం పైన. సో 3 ఇంచ్ వెనకాల 4 ఇంచెస్ నెక్ ఉంది, ఫ్రంట్ 6 ఇంచెస్ ఉంది. చంక వచ్చేసి 5.5 పెట్టుకున్నాను. సెంటర్ పాయింట్ 10 పెట్టుకొని ఇక్కడ 4 పెట్టుకొని నేను దాటు గీసుకుంటున్నాను, ఎందుకంటే పాయింట్ కరెక్ట్ వస్తుంది దాటు. చెస్ట్ 33 కాబట్టి 36 పెట్టుకున్నాను. 9 నెలల 36, 4 పార్ట్లు ఉంటుంది కాబట్టి బాడీ ఫోల్డింగ్ మీకు ఫోల్డింగ్ వేయడం మర్చిపోయినా నేను చెప్పడము. ఓకేనా ఫ్రెండ్స్? వేస్ట్కి 30 కాబట్టి 33 రావాలి కాబట్టి అక్కడ దాటుకి మనం 1 ఇంచ్ పెట్టుకుంటాం కాబట్టి అక్కడ సేమ్ గీసుకున్నాను లైను. ఒక 1 ఇంచు పైకి క్రాస్ గీసుకున్నాను, ఎందుకంటే అది షేప్ అవుట్ అవుతుంది. మనం ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నప్పుడు ఫ్రాక్ ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది ఫ్రాక్. ఇంకా ఫ్రెండ్స్, ఇది వెనకాల నాడలు పెట్టుకుంటాం కాబట్టి కొంచెం నడుము లూజ్ ఉన్నా పర్వాలేదు, నాడలు వచ్చేస్తాయి. నెక్ పైన కొంచెం డౌన్ చేసుకుంటే, కొంచెం పెద్ద నెక్కులు తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం షోల్డర్ ఎక్కువ ఉన్నప్పుడు నెక్ పైన కొంచెం డౌన్ చేసుకోవాలి షోల్డరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా వీడియోలో అడగండి ఫ్రెండ్స్, నేను చెప్తాను. ఓకేనా? బాయ్.